సినీ నటుడు పోసాని కృష్ణమురళికి ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో ఊరట లభించింది. టీటీడీ చైర్మన్ బీఆర్ నాయుడుపై సోషల్ మీడియాలో పోస్టులు పెట్టారన్న కేసులో సూళ్లూరుపేట పోలీసులు పోసానిని విచారణకు పిలిచిన సంగతి తెలిసిందే. అయితే ఈ కేసులో తదుపరి చర్యలు నిలిపివేస్తూ ఉన్నత న్యాయస్థానం స్టే జారీ చేసింది. సూళ్లూరుపేట పోలీసులు నమోదు చేసిన కేసుకు సంబంధించి హైకోర్టులో పోసాని క్వాష్ పిటిషన్ దాఖలు చేశారు. గురువారం ఈ పిటిషన్ను విచారించిన న్యాయస్థానం కేసుపై తదుపరి చర్యలు నిలిపివేస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. అదే సమయంలో కేసులో విచారణ అధికారిగా ఉన్న సీఐ మురళీకృష్ణపై న్యాయస్థానం ఆగ్రహం వ్యక్తం చేసింది. తమ ఆదేశాలను మీరి దర్యాప్తు అధికారి వ్యవహరించారని, కేసులో అదనంగా నూట పదకొండు సెక్షన్ పాటు మహిళలను అసభ్యంగా చిత్రీకరించారని సెక్షన్లు నమోదు చేశారని పేర్కొంది. అసలు ఈ సెక్షన్లు ఎలా వర్తించాయని వర్తిస్తాయని ఆగ్రహం వ్యక్తం చేస్తూ సీఐ మురళీకృష్ణకు ఫామ్ వన్ నోటీసులు జారీ చేసింది. రిప్లై కౌంటర్గా దాఖలు చేసేందుకు సమయం ఇస్తూ ఈ నెల ఇరవై నాలుగుకి పోసాని పిటిషన్పై విచారణ వాయిదా వేసింది.